ఇవి తినటానికి చాలా టేస్ట్గా ఉంటాయండి. అయితే మనం చేయాల్సిందల్లా వీటిని ప్రిపేర్ చేసేటప్పుడు యూజ్ చేసే పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉండాలి. ఇంకా మనం వీటిని వేడివేడిగా తినాలండి, అప్పుడే వీటి టేస్ట్ మనకు తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం.
ముందుగా ఒక కప్పు saggubiyam తీసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఓవర్ నైట్ నానబెట్టానండి ఇవి. సో వీటిని నానబెట్టేటప్పుడు వాటర్ ఎలా వేయాలంటే మరి ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ ఇవి మునిగేటట్టు వేయాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే స్టిక్కీ స్టిక్కీగా అయిపోతాయి. సో వాటర్ అయితే కరెక్ట్గా వేసుకోవాలండి. వేసుకోండి. పెరుగు కూడా వేసుకున్నాక ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. సో హాఫ్ కప్ సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ యాడ్ చేయకండి. సో ఇలా మొత్తం వేసుకున్నాక మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. అయితే ఇక్కడ పెరుగు పుల్లగా ఉంటేనే punugulu చాలా టేస్ట్గా ఉంటుందండి, కమ్మగా ఉంటాయి. సో ఒకవేళ పెరుగు పుల్లగా లేకపోతే కొంచెం నిమ్మరసం పిండుకోండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక మూడు గంటలు పక్కన తీసి పెట్టేయండి. మూడు గంటలు దీన్ని నాననివ్వాలి. మూడు గంటలు అయ్యాక దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక half cup, half tea spoon జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన అల్లం కొంచెం, ఇంకా హాఫ్ కప్పు బియ్యం పిండి, సాల్ట్ రుచికి సరిపడా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోండి. అయితే ఒకవేళ మీకు కరివేపాకు ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే కొత్తిమీర కూడా ఇలా కట్ చేసి వేసుకోవచ్చు. సో వాటర్ కలపకండి దీన్ని మిక్స్ చేసేటప్పుడు, మనం పెరుగు వేసాం కాబట్టి సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా కొంచెం థిక్గా ఉంది అంటే కొంచెం వాటర్ కలుపుకోండి, కన్సిస్టెన్సీ చూసుకోండి. మరీ లూజ్గా అయిపోతే ఆయిల్ పట్టేస్తుంది, ఇంకా థిక్గా అయితే గట్టిగా అయిపోతాయి. సో మీరు కన్సిస్టెన్సీ చూసుకొని ఇలా కలుపుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మరగబెట్టుకొని ఇలా చిన్న చిన్న punugulu వేసుకోవాలండి. అయితే ఆయిల్ బాగా మరిగాక వీటిని వేసుకునేటప్పుడు ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా అన్నీ వేసుకోవాలండి. సో మనం కనుక ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టకపోతే ఇవి తొందరగా మాడిపోతాయి.
ఒకసారి ఇలా బ్రౌన్ కలర్లోకి మారాక మనం ఫ్లేమ్ని హైలో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ మీడియంలో పెట్టేసినా అవి ఆయిల్ పీల్చేస్తాయి.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇవి అయిపోయాయి కదండి, ఇంకా తీసేసుకుందాం ప్లేట్లోకి.
మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి నా వీడియోని. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.